మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి వారికి సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు సోమవారం నుంచి సిబ్బంది ఈ విధులు బహిష్కరించారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన శిబిరాలు ఏర్పాటు చేశారు. పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేశారు. మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి రామారావు, మున్సిపల్ కౌన్సిలర్లు బోను దేవా, పెద్దపాటి రాజేష్ సమ్మెకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు రాంబాబు, చెట్టుబత్తిన సురేష్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న సర్వీసులు క్రమబద్ధీకరం చేయట్లేదన్నారు. బకాయి వేతనాలు చెల్లించాలని, టెక్నికల్, నాన్ టెక్నికల్ సిబ్బందికి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెంకే రాంబాబు, మురాలశెట్టి అచ్చిరాజు, కరణం శ్రీను, కోవెల శ్రీనివాస్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మాకు పదిహేను వేలు జీతంతో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా మాకు ఏమి వర్తించకుండా చేసేసారు. కనుక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు గత ప్రభుత్వంలో అందరికీ పెంచి జీతాలు ఒక ఇంజనీర్ సెక్షన్కే పెంచకుండా చేశారు జీతం. మా మా తోటి శానిటేషన్ వర్కర్తోనే మాకు జీతం పెరిగింది ప్రతి సంవత్సరం. కనుక మాకు జీతాలు పెంచలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ధరలు చూస్తే ఆకాశంలో ఉన్నాయి. ఇంజనీర్ కార్మికులు ఎన్నిసార్లు ప్రభుత్వానికి వినిపించుకున్నా చెవిటోడు శంఖంలో ఊదినట్టే ఊదిరి తప్పించి మా మా డిమాండ్ ఎప్పుడూ పట్టించుకోలేదు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిలుపు వరకు ఈ రోజు మేము సమ్మెలో పాల్గొనడం జరిగింది. కనుక మా ప్రథమ డిమాండ్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. ఇంజనీర్ సెక్షన్లో పనిచే పనిచేస్తూ ఏ కార్మికుడైనా చనిపోతే పది లక్షలు ఎగ్జిబిషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే క్యాజువల్ లీవ్ డెబ్బై రెండు సెలవులు ఉన్నాయి, ఆ సెలవులు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కనుక ప్రభుత్వ పథకాలు కూడా మాకు వర్తించ వర్తించేలాగా జీవో ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని ప్రధా ప్రధ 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 ప్రథమంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇంజనీర్ సెక్షన్లో జీతాలు పెంచుతామని గతంలో లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మాకు హామీ ఇచ్చారు. మీ జీతాలు పెంచుతాం, సమాన పనికి సమాన వేతనం ఇస్తాం. కనుక ప్రభుత్వం వచ్చి వంద రోజులైనా సరే మా గురించి ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ సమ్మెకి మేము పూనుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె చేయాలని మా ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులందరూ పూనుకుని ఈ సమ్మెని పూనుకుని సమ్మె చేస్తాం. ఈ రోజు ఒకటో రోజు కాబట్టి సమ్మె మా కోరికలు నెరవేరితే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కార్మికుల రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు మేము తొమ్మిదవ తారీఖున సమ్మెకు మా యొక్క ప్రధాన డిమాండ్లైన కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండ్గా మేము ఈరోజు సమ్మె చేస్తూ సమ్మెలోకి దిగడం జరిగిందండి. గత కొన్ని సంవత్సరాలుగా మాకు చాలీ చాలని జీతమైన పదిహేను వేలు జీతంతోనే మాకు ఎన్ని సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తున్నామండి. ఎన్నో ప్రభుత్వాలకి, ఎన్నో ఎంతోమంది అధికారులకి, ప్రజాప్రతినిధులకి మా యొక్క డిమాండ్లు తెలిపినా కూడా ఇప్పటి వరకు మా మమ్మల్ని కనీసం మా డిమాండ్లకు సాధనకే కానీ డిమాండ్లు పరిష్కరించడం కానీ ఏ ఒక్కరూ కూడా మాకు ముందుకు రాలేదండి. ఎన్నోసార్లు అడిగి అడిగి ఇంకా మేము ఈ యొక్క ఈ రోజు సమ్మెకు మేము తీర్మానించుకున్నామండి. మేము.
అడిగే న్యాయపరమైన డిమాండ్. మా యొక్క ఏమి కూడా కొంచెం కోరికలు ఏమి కోరట్లేదు.